Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులు కొత్త సీఎస్ నియామకం జరిగిన తర్వాత నిన్న ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు చెందినటువంటి పెండింగ్ బిల్లులు దాదాపుగా ఇరవై ఆరు వేల కోట్లుగా ఉన్నట్లు స్వయంగా ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పెండింగ్ బిల్లులన్నింటినీ కూడా దశల వారీగా చెల్లిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. వాటిలో చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు డిఏలు రెండు, అదేవిధంగా పాత డిఏ అరియర్లు, ఎస్ఎల్స్, ముప్పై శాతం మధ్యంతర భృతి, పిఆర్సీ కమిటీ నియామకం, వీటన్నిటి గురించి జనవరి రెండవ తేదీతో మనకి తెలిసిపోతుంది. వీటి పట్ల ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉందా లేదా అనేటువంటి విషయం జనవరి రెండవ తారీఖు అయితే మనకి తెలిసిపోతుంది. అదేవిధంగా ఈ మిగతా పెండింగ్ బిల్లుల చెల్లింపులన్నీ కూడా ప్రస్తుతానికి సిఎస్గా ఉన్నటువంటి నీరబ్ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఈ నెలాఖరుతోటి వారి పదవి విరమణ సమయం అయితే పూర్తవుతుంది. ఆ తర్వాత తదుపరి సిఎస్గా సాయి ప్రసాద్ గారు నియమించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సాయి ప్రసాద్ గారు కొత్త సిఎస్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఉద్యోగస్తులు మరియు పెన్షనర్లని ఆహ్వానించి వారికి చెందినటువంటి పెండింగ్ బిల్లుల్ని ఏమైనా ఉంటే వాటిని వాటి గురించి చర్చలు జరుపుతారని అయితే ఉద్యోగ సంఘాలు భావిస్తూ ఉన్నాయి. Okay friends, thank you.